సబ్ కాన్షియస్ మైండ్ ఒక ఇన్నర్ చైల్డ్ లా పనిచేస్తూ ఉంటుంది. చూడండి, చైల్డ్ ఏం చేస్తాడు? అన్నిటినీ అబ్జార్బ్ చేసుకుంటూ ఉంటాడు. సో చైల్డ్కి అబ్జార్బ్ చేయడం మాత్రమే తెలుసు, రిలీజ్ చేయడం తెలీదు. సో మన సబ్ కాన్షియస్ మైండ్ కూడా అబ్జార్బ్ చేసుకోవడం మాత్రమే తెలుసు, రిలీజ్ చేయడం తెలీదు. సో చిన్నప్పటి నుంచి మనం విన్నవి, చూసినవి, మనం ఫీల్ అయినవి ఇవన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్లో చాలా స్ట్రాంగ్గా, డీప్గా ఉన్నాయి. సబ్ కాన్షియస్ మైండ్కి తెలియంది ఏంటంటే దీన్ని ఎలా రిలీజ్ చేయాలో తెలియదు. సో సబ్ కాన్షియస్ మైండ్ అనేది మన ఆపరేటింగ్ సిస్టమ్. సో ఇప్పుడు మీ లైఫ్లో జరుగుతుందంతా కూడా మీ ఆపరేటింగ్ సిస్టంలో ఎలాంటి ఫైల్స్ ఇన్స్టాల్ అయ్యాయో అదే విధంగా రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు అనుకునే రిజల్ట్స్ రావాలంటే ఫస్ట్ అక్కడ ఆపరేటింగ్ సిస్టంలో ఉన్న ఇన్కరెక్ట్ బిలీఫ్స్ని రిలీజ్ చేయాలి, ఇన్కరెక్ట్ పర్సెప్షన్స్ని, నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ మెమరీస్ని రిలీజ్ చేయాలి. సో దానివల్ల మనం చేయాల్సింది ఏంటి? E F T tapping. So E F T ట్యాపింగ్లో మనం ఏం చేస్తాం? మన బాడీలో ఉన్న నైన్ మెరిడియన్ పాయింట్స్ మనం ట్యాప్ చేస్తాం. ఈ నైన్ మెరిడియన్ పాయింట్స్ ఏంటి చూడండి. మనం ఏ ఎమోషన్ అయినా సరే, నెగటివ్ ఎమోషన్ వచ్చింది అంటే ఇమ్మీడియట్గా మన మైండ్ డేంజర్ అని చూపిస్తూ ఉంటుంది. సో మన బ్రెయిన్లో there is a part called as amygdala. So ఈ అమిగ్డాలా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఇక్కడ ట్యాపింగ్ చేస్తామో మనం అమిగ్డాలాకి ఎలాంటి సిగ్నల్ ఇస్తున్నాం? All is well, yes, everything is perfect అనే ఒక సిగ్నల్ మనం అమిగ్డాలాకి పంపిస్తున్నాం. సో ఇప్పుడు రైట్ now మీ లైఫ్లో కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, డిఫికల్టీస్ ఉన్నాయి. సో వాటి నుంచి మీరు బయటపడాలనుకున్నారు. అప్పుడు చేయాల్సింది ఏంటి? మన బాడీలో ఉన్న నైన్ మెరిడియన్ పాయింట్స్ ట్యాప్ చేయాలి. సో ఫస్ట్ మెరిడియన్ పాయింట్ ఎక్కడ వచ్చింది? కరాటే చాప్ దగ్గర. సో ఈ కరాటే చాప్ దగ్గర ట్యాప్ చేస్తూ ఏం చెప్పాలి? ఎస్, నేను ఈ బ్లాకేజెస్ చూస్తున్నాను, ఈ బ్లాకేజెస్ వల్ల ఫియర్గా ఉంటుంది, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డిఫికల్టీస్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. So this the first point which is called karate chop. Next point వచ్చేసి which is eyebrow. Eyebrow దగ్గర ట్యాప్ చేస్తూ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. ఎస్, ఇప్పుడు నా లైఫ్లో ఈ ఛాలెంజెస్ ఉన్నాయి, అయినప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. I release this negative fears. నాలో ఉన్న ఫియర్స్ నేను రిలీజ్ చేస్తున్నాను. I let go this fears. చిన్నప్పటి నుంచి నేను క్యారీ చేస్తున్న ఎన్నో భయాలను నేను రిలీజ్ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి ఉన్న ఎన్నో నెగిటివ్ కండిషన్ని నేను రిలీజ్ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి నాలో పేరుకుపోయిన ఎన్నో జ్ఞాపకాలని, మెమరీస్ని నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. I take complete care and accept myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. I release all the challenging and negative situations.
నేను ఇప్పటి వరకు నన్ను బాధ పెడుతున్న ఎన్నో నెగిటివ్ ఛాలెంజెస్ని పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. I love and accept myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. I release all the doubts and fears. నాలో ఉన్న డౌట్స్ని, ఫియర్స్ నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నాలో ఉన్న డౌట్స్ని, ఫియర్స్ని పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నాలో ఉన్న డౌట్స్ని, ఫియర్స్ని పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. I love and accept myself. I love and accept myself. I love and accept myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. I release all the negative things from my life. నాలో ఉన్న డౌట్స్ని నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. ఛాలెంజింగ్ సిచ్యువేషన్ నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నాలో ఉన్న ఫియర్స్ నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నాలో ఉన్న భయాలను నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. I love and accept myself. I love and accept myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. సో ఎప్పుడైతే మనం ఈ నైన్ పాయింట్స్ ట్యాప్ చేస్తున్నామో, starting with karate chop, eyebrow point, side of the eye, under the eye, nose, under the nose, chin point and collar bone point and under the arm point. ఈ విధంగా ఎప్పుడైతే మనం ఈ ట్యాపింగ్ చేస్తామో అమిగ్డాలకు ఒక డీప్ సిగ్నల్ మనం పంపిస్తున్నాం. ఆ సిగ్నల్ ఏంటంటే, ఎస్ I'm safe now, నేను ఇప్పుడు సేఫ్గా ఉన్నాను, ఒక బ్యూటిఫుల్ సిగ్నల్ని మనం పంపుతున్నాం. సో ఎప్పుడైతే అమిగ్డాలాకి రిలాక్సేషన్ వస్తుందో అప్పుడు మీ ఎమోషన్స్ నార్మల్ అవుతాయి. మీ లైఫ్లో ఛాలెంజెస్, ప్రాబ్లమ్స్, డిఫికల్టీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ అవుతాయి. మరి ఈ రోజు నుంచి చేయాల్సింది, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీ దగ్గర ఒక బ్యూటిఫుల్ టూల్ ఉంది. ఆ టూల్ పేరే E F T, emotional freedom technique. So దీన్ని ప్రాక్టీస్ చేయండి అండ్ మీరు అనుకున్న లైఫ్ను పొందండి. సో Coach Narendra ఛానల్లో అమేజింగ్ వీడియోస్ ఉంటాయి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా మన వర్క్షాప్ జరుగుతుంటాయి E F T పైన, హోపోనోపోనో పైన, and most important mind power related చాలా కాంటెంట్ ఉంటుంది. So see you, thank you so much and subscribe to this channel right now. Thank you very much.